Welcome to our channel. హిందువులు ఎంతో భక్తిగా కొలిచే భగవంతుడు ఆ పరమశివుడు. ఆయన మెడలో ఉండే పాముకు సైతం పురాణాలలో ఎంతో విశిష్టతే ఉంది. ఆ పాము మూడు చుట్లు వేసుకుని శివుని యొక్క కంఠంలో అలంకరింపబడి ఉంటుంది. ఆ మూడు చుట్లు భూత, భవిష్యత్తు, వర్తమాన కాలాలకు సూచన అని చెప్తూ ఉంటారు. అందుకే నాగుపాములు సైతం శివునితో సమానంగా పూజిస్తూ ఉంటారు. నాగరాజుని కైలాసనాథుని యొక్క చిహ్నంగా భావిస్తూ ఉంటారు. అసలు యొక్క విషయానికి వస్తే సిక్కు మతం ప్రధాన చిహ్నంగా వెలిసే పంజాబ్లో ఒక అద్భుతం చోటు చేసుకుంది. సిక్కుల ఆధ్యాత్మిక పట్టణము అమృతసర్కి సమీపంలో ఒక వ్యవసాయపు క్షేత్రంలో కనిపించినటువంటి వింతను చూసి స్థానికులు ఆశ్చర్యానికి గురి అయ్యారు. అక్కడ పొలాలకు సమీపంలో గ్రామస్తుల యొక్క నివాస స్థలాలు ఉన్నాయి. ఒక పొలంలో శివమందిరం ఉంది. దానిలో ఉన్నది చాలా చిన్న విగ్రహం కావటంతో పీఠాన్ని భూమికి కొద్ది ఎత్తులో నిర్మించడం జరిగింది. అయితే ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఒక నాగుపాము తెల్లారేసరికి శివుని యొక్క కంఠాన్ని అలంకరించి ఉంది. సాధారణంగా నాగుపాములకు 10 సెంటీమీటర్లకు మించి పడగ ఉండదు. కానీ ఈ పాముకి 20 సెంటీమీటర్ల వరకు పడగ అనేది విస్తరించి ఉంది. కేవలము తోకపైన నిల్చొని స్వామివారికి పడగనీడ కల్పించడం అక్కడ ఉన్న వారిని అందరికీ కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. దానిని నాగదేవతగా భావించిన అక్కడి ప్రజలు పాలు, ఇతర పదార్థాలతో పూజించడం మొదలుపెట్టారు. కానీ వాటిలో ఏ ఒక్కదాన్ని కూడా ఆ పాము తాకలేదట. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా శివుని యొక్క మెడలో నుంచి కిందకు మాత్రం దిగలేదు. అలాగే ఉండిపోవడంతో అందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఇది ఆ పరమశివుని యొక్క మహిమ అని, ఆ నాగుపాము నాగదేవతతో సమానము అని అక్కడ యొక్క భక్తులందరూ కూడా విశ్వసించి పూజలు చేపట్టారు. ఇది ఈ యొక్క మహాశివరాత్రి రోజు జరగటము అనేది ఎంతో అద్భుతమైనటువంటి ఘటన అని చెప్పొచ్చు. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.